2025-26 వార్షిక సంవత్సరంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వృషభ రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకుంటాం. వీరికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ప్రారంభం నుంచి లాభస్థానంలో శని ఉండడం వల్ల ఉద్యోగంలో ప్రమోషన్, మనశ్శాంతి లభిస్తుంది. సంతాన విషయంలో కూడా విజయం ప్రాప్తిస్తుంది. రాని బాకీలు వసూలవుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ అక్టోబర్, నవంబర్ మాసాల్లో రావచ్చు. ఆరోగ్య విషయంలో ముఖ్యంగా ఆహార విషయంలో, ఎందుకంటే అష్టమాధిపతి అయిన గురువు వృషభ రాశిలో ఉండడం వలన ఆహార విషయంలో, డైజెస్టివ్ విషయంలో, జీర్ణకోశానికి సంబంధించిన విషయంలో తీసుకునే ఆహారం జాగ్రత్తగా తీసుకోవాలి. ఆహార విషయంలో సమయాభావాన్ని పాటించాలి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. నవంబర్, డిసెంబర్ మాసాల్లో వీరి సోదరులకు కూడా మేలు జరుగుతుంది. అప్పుల బాధ చాలా వరకు తీరుతుంది. ఉద్యోగంలో గొప్ప గౌరవం లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో అఖండ విజయాన్ని సాధిస్తారు. విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి విదేశయానం ప్రాప్తిస్తుంది. వీరికి విదేశాల నుంచి రావాల్సిన ధనం ఏదన్నా ఉంటే కూడా వస్తుంది. విదేశ వ్యాపారాలు చేసేవారికి చక్కగా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు ప్రతిదినం విష్ణు సహస్రనామ పారాయణ, దత్తాత్రేయ స్వామి వారి కవచం చేసుకోవడం వల్ల వీరికి ఈ సంవత్సరం విశేషమైనటువంటి శుభ ఫలితాలని వీళ్ళు పొందుతారు.
వృషభ రాశి వారికి శని రాజయోగ కారకుడు. గురువు ద్వితీయ తృతీయాల్లో సంచరించినప్పుడు మేలు చేకూరుతుంది. ద్వితీయంలోకి గురువు వచ్చినప్పుడు ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. మే 17 నుంచి నవంబర్ లోపల. తృతీయంలోకి గురువు వచ్చినప్పుడు గురువు భాగ్యాన్ని చూస్తాడు, దానివల్ల మేలు చేకూరుతుంది. అంతేకాదు లాభస్థానాన్ని కూడా చూస్తాడు. రావాల్సిన ధనము, జీతం ఏదైనా పెరగాల్సి ఉంటే కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి.